గాయ్స్, ఈ మధ్య మన సోషల్ మీడియాలో ఎటు చూసినా ఈ OARFISH గురించే వినిపిస్తూ ఉంది. అండ్ ఈ వీడియో ఇంటర్నెట్ లో కూడా బాగా వైరల్ అవుతుంది. అసలు ఈ OARFISH ఏంటంటే ఇది నడి సముద్రంలో ఉంటుంది. చూసేదానికి ఇవి కత్తిలాగా మెరుస్తూ షార్ప్ గా సిల్వర్ కలర్ లో ఉంటాయి. అండ్ ఇవి పాములా పాకుతూ ఈత కొడతాయి. అయితే ఇవి ముప్పై ఆరు అడుగుల కంటే పొడవు పెరుగుతాయి. రెండు వేల పదకొండులో జపాన్ లో జరిగిన ఫుకుషిమా డిజాస్టర్ మరియు వేరే సునామీ వచ్చినప్పుడు కూడా అక్కడ వేరు వేరు ప్లేసెస్ లో సముద్రం ఒడ్డున ఇవి కనిపించాయి. అయితే రీసెంట్ గా ఈ చేప మెక్సికోలోని ఒక బీచ్ లో కనిపించింది. ఆ వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీని వల్లే ఏదైనా విపత్తు రాబోతుంది అని అందరూ భయపడుతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇవి సునామీలను, భూకంపాలను ముందుగానే గ్రహిస్తాయి అనడానికి ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. సైంటిస్టులు అయితే ఈ చేపలు ఆఖరి రోజుల్లో ఇలా ఒడ్డుకు వస్తాయని చెప్తున్నారు. అయితే మీ ఒపీనియన్ ఏంటో వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి.